Welcome to Studio four News.
Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఇందుకూరుపేట గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు మరిషెట్ల వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన కూటమి నాయకులు కార్యకర్తల సమావేశంలో వైసీపీ ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్, రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి విజయభాస్కర్ పై అనుచిత వ్యాఖ్యలను కూటమి నాయకులు కార్యకర్తలు తీవ్రంగా ఖండించారు. మండల పార్టీ ప్రెసిడెంట్ మారిషెట్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే శిరీషపై ఎమ్మెల్సీ ఉదయభాస్కర్ తప్పుడు మాటలు కరెక్ట్ కాదని, ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ సొంతగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని తెలియజేశారు. ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో ముప్పై కోట్ల రూపాయల రోడ్డు నిర్మాణాలు చేపట్టారని, అలాగే సంక్రాంతి పండుగలోపు రోడ్లని మరమ్మతులు పూర్తి చేస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రంపచోడవరం నియోజకవర్గంలో సొంతగా అంబులెన్స్ ఏర్పాటు చేసి గిరిజనులకు అత్యంత దగ్గరయ్యారని, అలాగే అసెంబ్లీలో పోలవరం నిర్వాసితుల సమస్యలపై తన నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి ఎమ్మెల్యే మా శిరీష అని అన్నారు. పోలవరం నిర్వాసితుల సమస్యలపై గాని, నియోజకవర్గ సమస్యలపై గాని ఏనాడైనా ఎమ్మెల్యేగా ఉన్న ఐదేళ్లలో ఒక్కసారైనా ధనలక్ష్మి అసెంబ్లీలో మాట్లాడారా అని ప్రశ్నించారు. నియోజకవర్గం అభివృద్ధి పనుల్లో దూసుకెళ్తుంటే చూడలేక ఇలాంటి నిరాధారమైన ఆరోపణలకి పాల్పడుతున్నారని ఆయన పత్రికాముఖంగా తెలియజేశారు. మాజీ మండల అధ్యక్షులు తైలం గంగాధరరావు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల విషయంలో అనంత ఉదయ్ భాస్కర్ మాటలు అర్ధరహితం. వైసీపీ ప్రభుత్వంలో తమ ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై తానే ధర్నాకు పిలుపునిచ్చారని, ట్రూ ఆఫ్ ఛార్జీల భారం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిదే, సీఎంగా జగన్ చేసిన పాపాలే ప్రజలకు శాపాలుగా మారాయన్నారు. పీపీఏల రద్దు, సోలార్, విండ్ పెట్టుబడిదారులను బెదిరించి విద్యుత్ లోటుకు కారణం అయ్యాడు. జగన్ హయాంలోనే ఏపీ జెన్కో సర్వనాశనం అయ్యింది. రెండేళ్ల క్రితమే విద్యుత్ ఛార్జీలు పెంచాలని జగన్ రెడ్డి ఈఆర్సీని కోరారని ఈ సందర్భంగా తెలియజేశారు. నేడు ప్రజలను తప్పుదోవ పట్టించేలా కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్కు ఆయన హితవు పలికారు. జగన్ హయాంలోనే వసూళ్లకు అనుమతి కోరిన డిస్కంలు వాయిదా వేస్తూ కమిషన్ ముగిసే మూడు రోజుల ముందుగా వసూళ్లకు ఆదేశాలు, విద్యుత్ ఛార్జీలు పెంచే విధంగా జీవో ఇచ్చి ఈరోజు ఎమ్మెల్సీ ఇలా మాట్లాడడం హాస్యాస్పదమని అన్నారు. రాష్ట్ర ఎస్సీసెల్ ఆర్గనైజేషన్ సెక్రటరీ గోల చంటిబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి విజయభాస్కర్ చేసే అభివృద్ధి కార్యక్రమాలను తప్పుదోవ పట్టించే విధంగా, కార్యకర్తల్లో గందరగోళం సృష్టించే విధంగా ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మాట్లాడడం సరికాదని, ఎమ్మెల్యేగా ధనలక్ష్మి ఉన్నప్పుడు తానే షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించారని ఈ సందర్భంగా తెలియజేశారు.
జరిగిందండి. మిరియాల శిరీషాదేవి గారు ఎమ్మెల్యే అయిన ఐదారు నెలల్లోనే ప్రజలకు చేరువయ్యే పనులు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి.
ఆమె చిన్న వయసు అయినా సరే జరిగిన రెండు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడే అవకాశం వచ్చింది. రంపచోడవరం నియోజకవర్గంలో గిరిజనుల వాణిని గట్టిగా వినిపించడం కూడా జరిగిందండి. ఆమె మాట్లాడిన మాటలకు రోడ్ల గురించి అయితేనేమి, ఏ ఏ సమస్యల గురించి అయితేనేమి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి గిరిజన ప్రాంతమైన రంపచోడవరం నియోజకవర్గంలో రోడ్లకి అధిక నిధులను కూడా మంజూరు చేయడం జరిగిందండి. అవి కార్యరూపం కూడా దాల్చడం జరిగింది. అలాగే మిరియాల శిరీషాదేవి గారు, ఆమె భర్త కూడా కలిసి సొంత నిధులతో ఒక అంబులెన్స్ని గిరిజనుల కోసం సొంత నిధులను వెచ్చించి సహాయ కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందండి. మరి అవన్నీ కూడా కనిపించట్లేదండి ఈ ప్రతిపక్ష నాయకులకి. ఆమెపై, ఆమె భర్తపై కూడా లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఒక సామాన్య మహిళ అయిన మిరియాల శిరీషాదేవి గారికి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడం, అనతి కాలంలోనే ఆవిడ ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. దీన్ని జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు ఏదో విధంగా బురద జల్లడం జరుగుతుందండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో గిరిజన ప్రాంతం మీద ఎప్పుడూ కూడా మక్కువ ఎక్కువే. ఈవిడ కూడా గిరిజనులందరినీ సమస్యలను అన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, ఒక లివర్ పేషెంట్గా ఉన్న అమ్మాయి కోసం ఒక పదకొండు లక్షలు చంద్రబాబు నాయుడు గారి నుంచి తీసుకురావడం, అలాగే వివిధ మండలాల నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతో మనీని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగిందండి. ఈ అన్ని కార్యక్రమాలనే మెచ్చుకుంటూ ఇంకా ఏమైనా సమస్యలు, ఈ సలహాలు ఇవ్వడం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. కానీ ఎమ్మెల్యే గారి మీద, అలాగే ఆమె భర్త భాస్కర్ గారి మీద కూడా లేనిపోని అసత్య ఆరోపణలు చేయకూడదని మీ సమావేశం ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది.